హలో అండి, గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు మళ్ళీ ఒక్కసారి మనకి లోటస్ అండ్ వాటర్ లిల్లీ ఒక కేరు అసలు ఎలా ఆ, చేసుకుంటాం, ఎలా నాటుకోవాలనేది అయితే చూడ చూస్తాము. అయితే ఇదివరకు కూడా నేను దీని మీద చేశాను, బట్ కొత్త సబ్స్క్రైబర్స్ వాళ్ళంతా రెగ్యులర్గా అడుగుతూ ఉంటారనమాట. సో మళ్ళీ ఒక్కసారి ఒక ఫ్రెష్ వీడియో, అసలు నేను ఎలా సాయిల్ మిక్స్ ప్రిపేర్ చేస్తాను అది అయితే చూపిస్తాను. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోయి ఉంది. నేను శ్రీనివాస్, మీరు చూస్తుంది creative S M S channel. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేస్తూ ఉండండి. అయితే మనకి ఎప్పుడు కూడా ఇక్కడ వాటర్, ఇది లోటస్ అండి, లోటస్ చూడొచ్చు. అయితే గార్డెన్లో ఇదివరకు అంటే సరే వేరు, బట్ ఇప్పుడు ఏమవుతుందంటే మ్, ఆకూర్లు పూల మొక్కలతో పాటుగా అండ్ పళ్ళ మొక్కలతో పాటుగా వాటర్ లిల్లీస్, లోటస్ కూడా ఒక ప్యాషన్ లాగా అయిపోయిందనమాట. మన గార్డెనింగ్ ఇంట్రెస్ట్కి తగ్గట్టే ఇవి కూడా కొన్ని రకాల వెరైటీస్, అంటే టెరెస్కే సెట్ అయ్యే రకాల వెరైటీస్ అయితే ఇప్పుడు నర్సరీలో కూడా దొరుకుతూనే ఉన్నాయి, ఆన్లైన్లో దొరుకుతూనే ఉన్నాయి. సో అసలు వీటిని ఎలా పెంచుకోవాలి అనేది అయితే నేను ఎలా చేస్తాను అనేది అయితే ఈరోజు చెప్తాను. యూజువల్గా ఏంటంటే టెర్రస్లకి మీ దగ్గర లిమిటెడ్ స్పేసే ఉంది అనుకుంటే ఎక్కువ మీరు వాటర్ లిల్లీస్కి వెళ్ళిపోండి. ఎందుకంటే వాటర్ లిల్లీస్ అనేవి చాలా ఎక్కువగా పూస్తాయి. అది కూడా వాటర్ లిల్లీలో కూడా చాలామంది తెలియక ఆ హార్డీ వెరైటీస్ అవి తీసుకుంటూ ఉంటారు. సో టెర్రస్కి లేదా హోమ్ గార్డెన్స్కి హార్డీ వెరైటీస్ ఎప్పుడు కూడా తీసుకోవద్దు. ఎందుకంటే హార్డీ వెరైటీస్ హార్డీ వెరైటీస్ అనేవి చాలా తక్కువ పూస్తాయి. తక్కువ అంటే ఒక సంవత్సరంలో త్రీ సిక్స్టీ డేస్ అనుకుంటే ఒక హండ్రెడ్ ఫ్లవర్స్ ఏమన్నా వస్తాయేమో. కాబట్టి మీరు ఎప్పుడైనా వాటర్ లిల్లీ తీసుకునే ముందు హార్డీ వెరైటీసా అది ఏం వెరైటీ అడిగి తీసుకోండి, అది ఒకటి. నెక్స్ట్ వచ్చేసి మనకి వాటర్ లిల్లీస్లో ఎప్పుడూ కూడా మనకి ట్రాపికల్ వివిపారస్ వెరైటీస్ మన టెరెస్కి హోమ్ గార్డెన్స్కి బాగా సెట్ అవుతాయి. సో ట్రాపికల్ అంటే ఏంటి, వివిపారస్ వెరైటీస్ ఏంటి అని అంటే, ట్రాపికల్ వచ్చేసి మీకు ఆకులు తక్కువగా వస్తే బ్లూమింగ్స్ అనేవి ఎక్కువ వస్తుంటాయి అన్నమాట. ఆ వేరస్ వివిపారస్ వెరైటీస్ కూడా అంతే, మనకి ఆకులు తక్కువే ఉంటాయి, బ్లూమింగ్స్ అనేవి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో ఆల్మోస్ట్ త్రీ ఫిఫ్టీ డేస్ కూడా మీకు బ్లూమింగ్స్ ఉంటాయి. యాక్చువల్గా వాటర్ ప్లాంట్స్ అన్నిటికీ కూడా మనకు వింటర్ అనేది డార్మెన్సీ పీరియడ్. సో కాబట్టి అలాంటి డార్మెన్సీ పీరియడ్లో కూడా అట్లీస్ట్ ఒకటి రెండు పూలు అయితే డెఫినెట్గా పూస్తూనే ఉంటాయి. కాబట్టి ఎప్పుడైనా సరే వాటర్ లిల్లీస్ అనేవి మీరు తీసుకోబోయే ముందు ట్రాపికల్, వివిపారస్ అవి అడిగి తీసుకోండి. అండ్ లోటస్ల దగ్గరికి వచ్చేసరికల్లా నేను హోమ్ గార్డెన్స్కి, టెరెస్ గార్డెన్స్కి లోటస్ అంత సజెస్ట్ చేయను. Because lotus ఏమవుతుందంటే దానికి ట్యూబర్స్ సిస్టమ్ కాబట్టి ఎక్కువ పెద్ద సర్ఫేస్ అవసరం అవుతుంది, పెద్ద కంటైనర్ అవసరం అవుతుంది. దానివల్ల ఏమవుతుందంటే మనం ఎంత సైజ్ కంటైనర్ ఇచ్చినా ఎవ్రీ ఇయర్లీ ఒక్కసారి ఖచ్చితంగా లోటస్లు అనేవి రీప్లాంట్ చేయాల్సిందే.
ఎందుకంటే మనకు వాటర్ లిల్లీకి రూటింగ్ సిస్టమ్ అంత ఉండదు. బట్ లోటస్లో మాత్రం రూటింగ్ సిస్టమ్ చాలా ఎక్కువ. రూటింగ్ సిస్టమ్ అనలేము, మన ట్యూబర్స్ అనేవి ఎక్కువ. సో సంవత్సరం కల్లా మనం రీప్లాంట్ చేయలేదు అని అంటే ఆ టబ్ అంతా కూడా సర్కిల్ లాగా ట్యూబర్స్ ఫామ్ అయిపోయి మీకు మళ్ళీ ఫ్లవరింగ్ అనేది రాదు. సో కంపల్సరీ ఎవ్రీ ఇయర్ మీరు ట్యూబర్స్ చేంజ్ చేస్తూ ఉండాలి. సో లోటస్లలో కూడా ట్రాపికల్ వెరైటీస్ ఉంటాయి. ఎవరైతే పాండ్లు కట్టించుకున్నారో లోటస్ ట్రై చేయొచ్చు. బట్ పాండ్లో కూడా లోటస్ వేసామంటే అది వన్ ఇయర్ కల్లా పాండ్ అంతా ఆక్యుపై చేసేస్తుంది. కాబట్టి లోటస్కి వెళ్ళే వాళ్ళు నర్సరీలో కానీ ఆన్లైన్లో ఫొటోస్ చూసి కానీ టెంప్ట్ అయిపోయి అయితే తీసుకోవద్దు. Because అది అంత సజెస్ట్ చేసేదైతే కాదు. బట్ అది మీ చాయిస్, మేము మేనేజ్ చేసుకుంటామంటే తీసుకోవచ్చు. బట్ నన్ను నా వరకు అయితే మాత్రం లోటస్ వద్దనే చెప్తాను. అదే లోటస్లలో కూడా మీకు మైక్రో లోటస్లు ఉంటాయి, మినీ లోటస్లు ఉంటాయి, డ్వార్ఫ్ వెరైటీ ఉంటాయి, అండ్ మనకి బౌల్ లోటస్లు ఉంటాయి. ఒకవేళ లోటస్ అంటే చాలా ఇంట్రెస్ట్ అనుకుంటే మీరు వీటికి వెళ్ళిపోవచ్చు, బౌల్ లోటస్కి కానీ మినీ లోటస్కి కానీ వెళ్ళిపోవచ్చు. అవి చిన్న టబ్స్ అయినా సరిపోతాయి. సో పర్టికులర్గా నా దగ్గర ఉన్నదైతే మాత్రం ఇది, దీని ఐడియా వచ్చేసి అమెరీ కెమెలియా అనమాట. ఇది three sixty five days bloomer. So lotus అంటే బాగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దీన్ని పెంచుకోవచ్చు. ఇది ఎలా అంటే పింక్ వైట్ మిక్స్. సో మీకు three sixty five days bloomer, ప్రతి లీఫ్ వచ్చే ముందు కూడా దానికి ఒక బడ్ అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి మీరు ది లోటస్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ అమెరీ కెమెలియా దీని ఐడి మీరు సెర్చ్ చేసుకోవచ్చు, అది తెప్పించుకో అక్కడ తెప్పించుకోండి. అండ్ చాలామంది ఇది ఎక్కడ తీసుకున్నారు, సెల్లర్ నెంబరు అడ్రస్ ఇమ్మని చెప్తుంటారు. అయితే నేను స్టార్టింగ్లో ఒకప్పుడు మా హిమాద్రి ఆక్వాటిక్స్ అని ఉండేది, అక్కడ తీసుకునేవాడిని. ఓకే, మొక్కలైతే బాగుంటాయని కాస్ట్ కొంచెం హైగానే అనిపిస్తుంది, బట్ యాక్యురేట్గా వస్తాయి. అయితే ఈ మధ్య కాలంలో ఏంటంటే మీకు మీరు కనుక ఫేస్బుక్ యూజ్ చేసే వాళ్ళైతే ఫేస్బుక్లో water lily buy and sale అని చెప్పేసి పేజ్ వెబ్ పేజెస్ ఉంటాయి. Water lily and lotus buy and sale అది వెస్ట్ బెంగాల్ వాళ్ళది ఉంటుంది. Next Kerala water lily buy and sale అని కేరళ వాళ్ళది ఉంటుంది. ఆ పేజ్లో కనుక మీరు వెళ్ళి జాయిన్ అయ్యి చూసారు అని అంటే ఫేస్బుక్లో మీకు నెంబర్ ఆఫ్ సెల్లర్స్ అనేవాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు. ఆ సెల్లర్స్ అందరూ కూడా వాళ్ళ దగ్గర ఆ రోజు సేల్కున్న ట్యూబర్స్ కానీ వాటర్ లిల్లీ ప్లాంట్స్ కానీ పోస్ట్ పెడతారు, ఒక వాళ్ళ వాట్సాప్ నెంబర్ ఇస్తారు. సో దానికి కాంటాక్ట్ చేసేసి ఈవెన్ షిప్పింగ్ ఛార్జ్ దాని కాస్ట్ ఎంతో కూడా ఇస్తారు. సో ఆ గ్రూప్స్ అనేవి స్పెషల్గా సెల్లర్స్కి అనమాట. సెల్లర్స్ చాలామంది ఉంటారు, ప్రతిరోజు ఆ సేల్ పోస్టులు అనేవి అప్డేట్ అవుతూనే ఉంటాయి. సో మీకు తక్కువలో కావాలి, వెరైటీస్ కావాలి అనుకున్నప్పుడు ఫేస్బుక్లోని water lily and lotus buy and sale పేజ్లోకి వెళ్ళారంటే మీకు నెంబర్ ఆఫ్ సెల్లర్స్ ఉంటాయి. సో అలా తెప్పించుకున్నవే కాబట్టి ఒక పర్టిక్యులర్ సెల్లర్ అని నేను చెప్పలేను, కానీ బాగానే ఉన్నాయి, మంచిగానే పంపిస్తున్నారు, హెల్తీగా వస్తున్నాయి, కొంచెం రీజనబుల్ కాస్ట్లో, చాలా తక్కువ కాస్ట్లో మనకు పంపిస్తూ ఉంటారు.
సో అయితే నేను ఇందాక వాటర్ లిల్లీస్ కూడా చెప్పా కదండి, ఇది వచ్చేసి మనకి పర్పుల్ జాయ్ అనమాట. ఇది వచ్చేసి వివిపారస్ వెరైటీ. సో ఇది కూడా three sixty five days bloomer, ఎప్పుడూ పూస్తూనే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి ఇన్నోసెన్స్, ఇది ఆఫ్టర్నూన్ అయ్యేసరికి ముడుచుకుపోయింది, ఇది ఇన్నోసెన్స్ అంటారు. సో ఇది వచ్చేసి ఇవి ఇవి రెండు కూడా వివిపారస్ వెరైటీ. అయితే వివిపారస్ వెరైటీస్ ఏంటంటే మీకు చూడొచ్చు, ఇక్కడ ఒక బుడిపిలాగా ఒక నోడ్ లాగా ఉంటుంది ఇట్లా. అన్ని వాటికి ఇలా ఉండదు. ఇలా ఉంటే కనుక ఏంటంటే ఇది వివిపారస్ వెరైటీ అనమాట. నేను ప్రతిదీ ఆకులు కట్ చేసి ఇలా పెడుతూ ఉంటాను. పెట్టడం వల్ల మళ్ళీ కొత్త మొక్కలు వస్తుంటే నేను వాటిని షేర్ చేస్తూ ఉంటాను అందరికీ. సో ఇది వచ్చేసి ఈ పర్పుల్ జాయ్ ఆకు అనమాట. ఇది దీని నుంచి కొత్త మొక్క వచ్చేస్తుంది. సో ఏం లేదు, కొంచెం మెచ్యూర్డ్ ప్లాంట్ తీసి ఇదే ఇదే వాటర్లో అలా బోలిచ్చి పెట్టేసామంటే కొత్త మొక్క వచ్చేస్తుంది. సో ఇలా మధ్యలో బొడిపెల్లాగా ఉన్న ప్రతి మొక్క, ప్రతి వాటర్ లిల్లీ కూడా వివిపారస్ వెరైటీ. దీనికి మనకు కొత్త మొక్కలు ఇట్లా పెట్టేసేయండి, వన్ వీక్లో కొత్త మొక్కలు అయితే వచ్చేస్తుంటాయి. సో ప్రాపగేషన్ చాలా ఈజీ. అండ్ ఈ లోటస్ వచ్చేసరికల్లా మనకి ట్యూబర్స్ అండి, ట్యూబర్తో రావడమే. ఇది చూడొచ్చు, ఆల్మోస్ట్ ఈ విన్ ఈ రైనీ సీజన్లో ఎక్కువ పూస్తుంది. మీకు ఆల్మోస్ట్ ఒక టెన్ పైనే ఉన్నాయి, కొత్త లీఫ్తో పాటు వచ్చేస్తూనే ఉంటాయి. మెయింటెనెన్స్ చాలా ఈజీ. కాకపోతే ఏంటంటే కొంచెం పెద్ద టబ్ ఇవ్వండి అంతే. అయితే ఇప్పుడు వాటర్ లిల్లీ కానీ లోటస్కి కానీ మనం ఎలా సాయిల్ మిక్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అదైతే నేను చూపిస్తాను. సో దాన్ని ప్రకారం మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు, ఏదో పెద్ద కాంప్లికేట్ ఏం కాదు, చాలా చాలా ఈజీ. అయితే మనకు ఈరోజు నేను అసలు బేసిక్గా వాటర్ లిల్లీస్కైనా అండ్ లోటస్కైనా నేను ఎలా సాయిల్ మిక్స్ కలుపుతాననేది చూపిస్తాను. అయితే ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది వచ్చేసి పశువుల ఎరువు అనమాట. సో ఇది బాగా మాగిపోయింది అయితేనే తీసుకోండి, దీని ప్లేస్లో మీరు వర్మి కంపోస్ట్ అయినా తీసుకోవచ్చు. ఎందుకంటే బాగా మాగంది అలాంటిది అస్సలు తీసుకోకండి. యూజువల్గా దీనికి మేకెరువు అయితే తీసుకోరు. ఇప్పుడు ఏం చేయాలంటే ఇది మనకు గార్డెన్ సాయిల్ అన్నట్లే, అయితే వాడింది అయితే కాదు. మీరు తీసుకున్నంటే ఫస్ట్ ఎలాంటి రాళ్ళు కానీ ఉండలుగా లేకుండా చూసుకోండి. కంపల్సరీ బ్లాక్ సాయిలే ఉండాలి అన్నట్లు ఏం లేదు. రాళ్ళు అవి లేకుండా చూసుకోండి, అది బెటరు.
సో ఏం చేయాలంటే మీరు ఇక్కడ సెవెంటీ పర్సెంట్ మాత్రమే సాయిల్ తీసుకోండి, ఏం కాదు. సెవెంటీ పర్సెంట్ సాయిల్ తీసుకున్నారంటే దాంట్లో థర్టీ పర్సెంట్ మాత్రమే కంపోస్ట్. ఎక్కువ కంపోస్ట్ ఎక్కువ అవసరం లేదు దీనికి. ఎందుకంటే మీరు కంపోస్ట్ కానీ ఎక్కువ వేశారు అని అంటే ఆ ట్యూబర్స్ కానీ మొక్కలు కానీ కుళ్ళిపోయే ఛాన్స్ ఉంటుంది. సో కాబట్టి మామూలుగా మనకు కూరగాయ మొక్కలకి వాటికి వేసినట్టు ఎక్కువ కంపోస్ట్ అయితే అస్సలు వద్దు. సో చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ ఒక సెవెంటీ పర్సెంట్ సాయిల్, ఒక థర్టీ పర్సెంట్ మాత్రమే నేను పశువుల ఎరువు తీసుకున్నా, ఇది సరిపోద్ది. అయితే ఎలా నింపుకుంటున్నాం అనేది కూడా ఇంపార్టెంటే. చాలామంది టబ్కి అడుగున ఈ కంపోస్ట్ వేసేసి పైన సాయిల్ వేస్తారు. బట్ నేను ఎలా అంటే రెండింటిని మిక్స్ చేసేస్తున్నా. ఖచ్చితంగా మిక్స్ చేసిన తర్వాత కూడా వెంటనే మొక్క పెట్టకూడదు, ఎందుకంటే కంపోస్ట్లో నుంచి వేడి జనరేట్ అవుతూ ఉంటుంది. కాబట్టి వెంటనే అస్సలు పెట్టకండి. అట్లీస్ట్ ఒక టూ త్రీ డేస్ మీకు వాటర్ పట్టేసి వదిలేసేయాలి. తర్వాత కలుపుకోండి. అయితే మనకి ఈ మధ్య ఒక నర్సరీలో కనుక్కున్నాను, నేను ఒక యూట్యూబ్ వీడియోలో కూడా చూసాను. ఏంటంటే నేనైతే ఇంతే, ఇంతకు మించి ఇంకా కలిపేది ఏమీ ఉండదు. అయితే మామూలుగా నర్సరీ వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారంటే వాటర్ లిల్లీస్ అవి పెంచేవాళ్ళు, లోటస్లు పెంచేవాళ్ళు గ్రోత్కి, <clears throat> మొక్క గ్రోత్కి వచ్చేసి వాళ్ళు యూరియా యూజ్ చేస్తారు. అండ్ బ్లూమింగ్స్కి వాటికి వచ్చేసి మనకు డిఏపి ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారనమాట. ఇంట్లలో పెంచేవాళ్ళు కూడా చాలామంది డిఏపి యూరియాలు యూజ్ చేస్తూ ఉంటారు. ఏంటంటే వాటిలో మనం కన్జ్యూమ్ చేసేది ఏం లేదు కదా, బ్లూ బ్లూమింగ్స్ బాగా వస్తాయని వాడుతుంటారు. బట్ నేను ఇప్పటివరకు అలా ఏవి వాడలేదు. అయితే నర్సరీ వాళ్ళు చెప్పింది ఎలా అంటే యూరియా డిఏపి వాడకుండా ఏకంగా వాళ్ళు ఒకటి చెప్పారు, బసాకోట్ టూ పర్సెంట్ ఎన్పీకే అనమాట అని. నేను స్క్రీన్లో యాడ్ చేస్తాను దాని ఫోటో కూడా. నేను ఈ మధ్య ఆన్లైన్లో తెప్పించాను, ఇప్పటికైతే వాడలేదు, ఈసారి ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఇలా గ్రాన్యూల్స్ లాగా ఉంటాయి. సో ఇలా గ్రాన్యూల్స్లా ఉంటాయన్నమాట. దీన్ని బసాకోట్ టూ పర్సెంటా సిక్స్ పర్సెంట్ అంటారు. నేను యాడ్ చేస్తా, పెద్ద కాస్ట్ ఏమి ఉండదు. అయితే ఈ బసాకోట్ని ఓన్లీ వాటర్ ప్లాంట్స్కే కాకుండా మీరు ఇండోర్ ప్లాంట్స్కి, క్రోటన్ ప్లాంట్స్కి కూడా వేయొచ్చు, మంత్లీ ఒకసారి వేయొచ్చు. అయితే నేను ఈసారి దీంట్లో కలుపుతున్నాను, చూద్దాం సక్సెస్ అవుతుందా లేదా చూద్దాం. దీని అప్డేట్ కూడా ఇస్తా.
సో నేను అమెజాన్లోనే తెప్పించాను దీన్ని, మీకు లింక్ కూడా ఇస్తాను, దాని ఫోటో కూడా చెప్తా. సో మిక్స్ చేసుకుందాం. అయితే నేను పెట్టబోయేది వాటర్ లిల్లీస్. లోటస్ కూడా సేమ్ ఇలాగే, ఇలా ఇదే సాయిల్ మిక్స్ రెండింటికి సేమ్. అయితే నేను వాటర్ లిల్లీస్కి టబ్కి కాకుండా ఇలాంటి థర్మోకోల్ది తీసుకున్నాను, ఇది సరిపోద్ది. ఇది ఇది కూడా థర్మోకోల్ దాంట్లోనే ఉంది. మనం దీంట్లో నింపేసుకుందాం. కాకపోతే ఎట్లంటే మీకు బ్లూమింగ్స్ అవి ఎక్కువ కావాలంటే ఇంత దాంట్లో ఒక్కటే వేసుకోండి, ఎక్కువ వేయొద్దు. సో ఇది చాలు. అయితే ఫస్ట్ దీన్ని ఏం చేయాలంటే ఒక టూ డేస్ కంపల్సరీ మనం వాటర్ తోటి కాస్త పూర్తిగా నింపేసి ఉంచకండి. జస్ట్ ఈ సాయిల్ సర్ఫేస్కి ఒక వన్ ఇంచ్ వాటర్ వచ్చేదాకా ఫిల్ చేసి ఉంచండి. మామూలుగా అయితే నేను ఇదివరకు ఇట్లా టబ్స్లో వేసేవాడిని. అప్పుడేం చేసామంటే ఈ ఫిఫ్టీ రూపీస్ టబ్ హోల్స్ అయ్యి ఉండొద్దు, ఈ ఫిఫ్టీ రూపీస్ టబ్ నిండా వాటర్ అదే సాయిల్ ఫిల్ చేసేసి దాన్ని హండ్రెడ్ రూపీస్ టబ్లో పెట్టేవాడిని. అంటే టబ్ ఇన్ టబ్ మెథడ్ అనమాట. సో ఇలా ఇలా tub in tub method. Water lilies అయితే ఇలా టబ్ ఇన్ టబ్ పెట్టుకోండి. లోటస్కి మాత్రం టబ్ ఇన్ టబ్ అస్సలు వద్దు. లోటస్కి కంపల్సరీ ఒక డైరెక్ట్ టబ్ పెట్టాల్సిందే, ఎందుకంటే దానికి ఎక్కువ ట్యూబర్స్ ఫామ్ అవుతాయి కాబట్టి టబ్ ఇన్ టబ్ మెథడ్ వద్దు. అయితే మనం దీంట్లో వాటర్ ఫిల్ చేద్దాం. సాయిల్ సర్ఫేస్కి జస్ట్ ఒక ఫైవ్ ఇంచెస్ పైకి వచ్చేదాకా వాటర్ పోద్దాం. ఇది మాత్రం కంపల్సరీ మీరు సాయిల్ మిక్స్ ప్రిపేర్ చేసిన తర్వాత వెంటనే కం అస్సలు మీరు పెట్టకండి, లోటస్ అనేది పెట్టొద్దు. నేను దీన్ని కూడా అలాగే ఫిల్ చేసి ఉంచాను. అట్లా వాటర్ సర్ఫేస్ కొంచెం ఉంచేలా పెట్టండి. ఇలా మీరు ప్రిపేర్ చేసుకున్న తర్వాత వాటర్ లిల్లీ అయితే మాత్రం సెంటర్లో పెట్టాలి మొక్క, ట్యూబర్ అయితే మాత్రం ఇలా అంచుల్లో పెట్టండి, సెంటర్లో అస్సలు వద్దు. మనకి ఎట్లా అంటే వాటర్ లిల్లీస్ మాత్రం మీరు వివిపారస్ వెరైటీ, ట్రాపికల్ వెరైటీస్ తీసుకోండి. లోటస్ వచ్చేసరికల్లా ఇది అమెరీ కెమెలియా అనమాట. ఇది వచ్చేసి మనకు Bowl lotus. But ఏమవుద్దంటే బౌల్ లోటస్ అన్న పేరే కానీ చాలా పెద్ద సైజ్ అయితే పూస్తాయి. సో ఎన్పీకే డి మనకు యూరియా డిఏపీలు అసలు వాడద్దు. ఎంత వాటర్ ప్లాంట్స్ అయినా అవి కొంచెం అవాయిడ్ చేస్తే బెటర్. నేను చెప్పినట్టు బసాకోట్ వాడి చూడండి. ఇది ఏంటంటే వాటర్ ప్లాంట్స్ కనే కాదు, మీకు ఇండోర్ ప్లాంట్స్ కూడా బాగా పనికి వస్తుంది. ఏంటంటే మీకు వివిపారస్ అండ్ ఇవి వచ్చేసి ట్రాపికల్ వచ్చేసి <clears throat> two years వరకు రీప్లాంట్ చేయకపోయినా పర్లేదు. అయితే నేను చెప్పిన ఈ బసాకోట్ ఎన్పీకే మాత్రం ఒక చిన్న పొట్లంలో చుట్టేసి, ఇప్పుడు ఇది ఉందనుకోండి, నాలుగు అంచుల్లో ఈ నాలుగు సైడ్లు నాలుగు పొట్లాలు గుచ్చేసేయండి. అది నెలకొక్కసారి చేశారంటే మీకు గ్రోత్ బ్లూమింగ్ రెండు బాగుంటుంది. అదే ఈ టబ్కి అనుకుంటే సెంటర్కి అంచుల్లో గుచ్చండి. అండ్ ఏమవుద్దంటే అది పెట్టేటప్పుడు మీరు ఆ రూట్స్కి తగలకుండా ఉండేలా చూసుకోవాలి. ఎందుకంటే అది ఫెర్టిలైజర్ కాబట్టి ఎంత ఎంత ఆర్గానిక్ అయినా సరే రూట్స్కి తగిలితే కష్టం. కాబట్టి మీరు ఫస్ట్ లోటస్ అయినా వాటర్ లిల్లీ అయినా మీరు ఫస్ట్ ప్లాన్ చేయగానే డైరెక్ట్గా సన్లైట్లో ఎండలో పెట్టద్దు, కొంచెం షేడ్లో, అంటే మార్నింగ్ సన్లైట్ రావాలి అండ్ డే సన్లైట్ తగలకూడదు, అలాంటి చోట పెట్టండి. అదేంటంటే కొత్త ఆకులు వచ్చి మీ క్లైమేట్కి అది సర్ సెట్ అయ్యే వరకు. ఆ తర్వాత వన్స్ కొత్త ఆకులు వచ్చేస్తున్నాయి ఇంకా ఓకే అనుకున్నప్పుడు అప్పుడు మీరు బయటకు షిఫ్ట్ చే ఓపెన్ సన్లైట్లో పెట్టొచ్చు. సో లోటస్కైనా వాటర్ లిల్లీకైనా ఎప్పుడు కూడా మీకు సఫిషియంట్ సన్లైట్ అవసరం, నీడలో అసలు పోయవు. సో మంత్లీ వన్స్ మీరు ఫెర్టిలైజర్ మామూలుగా అసలు అది లేదు అనుకుంటే వర్మీ కంపోస్ట్ అయినా చిన్న పొట్లంలాగా చేసేసి నాలుగు అంచుల్లో నాలుగు పొట్లాలు గుచ్చేస్తే సరిపోద్ది. దానికోసం మళ్ళీ ఏదో స్పెషల్ కొనవసరం లే. కాకపోతే ఈ బసాకోట్ తీసుకున్నారు అని అంటే మీకు ఇండోర్ ప్లాంట్స్కి వాటర్ లిల్లీస్కి రెండింటికి కూడా పనికొస్తుంది. మంత్లీ వన్స్ సరిపోద్ది, కొన్ని గ్రాన్యూల్స్ అంతే. సో ఈ ఇలాంటి చిన్న ఇన్స్ట్రక్షన్స్ తీసుకుంటే మీకు చాలా ఈజీ అండి. లోటస్ లోటస్ అయితే మాత్రం డైరెక్ట్ టబ్లోనే పెట్టండి. వాటర్ లిల్లీ మాత్రం టబ్ ఇన్ టబ్ మెథడ్ పెట్టుకుంటే బెస్ట్. సో వాటర్ లిల్లీకి పెద్ద పెద్ద కంటైనర్స్ ఏం అవసరం లేదు. ఇంత కానీ లేకపోతే ఫిఫ్టీ రూపీస్ టబ్స్లో కానీ ఒక్కటి పెట్టుకోగలిగితే మీకు రీప్లాన్ చేసే అవసరం రాదు. అంటే ఫ్రీక్వెంట్గా రీప్లాన్ చేసే అవసరం ఉండదు. అండ్ మీకు వన్ ఆర్ టూ ఇయర్స్కి టూ ఇయర్స్ వరకు కూడా రీప్లాన్ చేసే అవసరం ఉండదు. మొక్క అయితే బాగా పెరుగుతుంది. అదే చిన్న చిన్న కంటైనర్స్లో తీసుకున్నారంటే బ్లూమింగ్స్ కొంచెం తగ్గుతాయి, అదొక్కటే. సో మీరు ఇంట్లో వాటర్ లిలీస్ కూడా పెట్టాలి అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే హార్డీ మాత్రం అస్సలు తీసుకోకండి. అంటే జైంట్ లోటస్లు కూడా మీ చిన్న స్పేస్ ఉంది అంటే పెద్ద పెద్ద లోటస్ల జోలికి కూడా వెళ్ళొద్దు. ఇలాంటి బౌల్ లోటస్ లేకపోతే ఇది అమెరికా మెలియా, నెక్స్ట్ మృణాలిని బౌల్ లోటస్ ఉంటుంది, అది తీసుకోవచ్చు. ఈ రెండు అయితే టెరెస్కి బాగా సెట్ అవుతాయి. Okay, grow plants and stay healthy. Thank you.